హలో అండి, నమస్తే. Welcome to our channel Kanumuru vlogs. నేను మీ శ్రావణి. సో ఈరోజు వీడియోలో నేను మొన్న రంగోలీ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాను. నేను ఇదే ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేస్తున్నానండి. సో అక్కడ ఎలా జరిగింది ఏంటి అనేది వీడియో కొద్ది కొద్దిగానే షూట్ చేశాను. అంటే మేము స్టార్టింగ్లో ఏం షూట్ చేయలేదు, తర్వాత మిడిల్ నుంచి షూట్ చేశాను. సో అదైతే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈ వ్లాగ్ ఆ రోజే పోస్ట్ చేద్దామని ట్రై చేశాను, కానీ నాకు వాయిస్ 2-3 డేస్ నుంచి అసలు సెట్ అవ్వట్లేదు, ఇప్పటికీ బాగాలేదు. కానీ ఇంకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి నేను పోస్ట్ చేశాను అనమాట. ఇదైతే మా ఊరు గవర్నమెంట్ స్కూల్లో జరిగింది. అక్కడ పెద్దలు అలాగే జడ్జెస్ కూర్చొని ఇంకా జడ్జిమెంట్ ఇస్తున్నారు. జడ్జిమెంట్ ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు, కానీ కాంపిటీషన్ మాత్రం మార్నింగ్ 9కే స్టార్ట్ అయిపోయింది. మాకు తెలియక మేము ఒక పావు గంట లేట్గా వెళ్ళాము. సో ఆ హడావిడిలో ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు, ఎందుకంటే అప్పటికే ఒక పావు గంట లేట్గా వెళ్ళాము. అందరూ స్టార్ట్ చేసేసారు. అది కాక 1.5 అవరే టైం అని చెప్పారు. ఇంకా టైం సరిపోదని ఫోన్లు అవన్నీ పక్కన పడేసి వీడియో అయితే తీయడం స్టార్ట్ చేసాము. సో జడ్జ్మెంట్ అయ్యే లోపల అసలు ఎవరెవరు ఏ రంగోలీ వేశారనేది నేను చూపిస్తాను. నాతో పాటు మీరు కూడా ఒకసారి చూసేయండి. మొత్తం రంగు వాళ్ళు జడ్జ్మెంట్ కూడా తీసుకున్న తర్వాత మేమైతే చూడడానికి వెళ్ళాము. అప్పటి వరకు ఆ సైడ్ కూడా వెళ్ళొద్దని చెప్పారు. తర్వాత టోటల్గా సీనియర్ లెవెల్లో 18 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. అలాగే జూనియర్ లెవెల్లో ఒక 12 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారనమాట. సో మా ఊర్లో ఇలాంటి ఒక రంగోలీ కాంపిటీషన్ పెడతారు, ఇలా చేస్తారని కూడా నాకు ఎప్పుడు తెలియదు. 7 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాను. కానీ ముందు రోజు నైట్ నేను విజయవాడ వెళ్తా అంటే మా వారు చెప్పారు, ఇలా ఊర్లో రంగుల కాంపిటీషన్స్ ఉన్నాయంట, నువ్వు కూడా వెళ్తావా అని అడిగారు. అమ్మో నాకేమొచ్చు, నేనైతే వెళ్ళనని చెప్పాను. ఇంకా మా వారు అన్నారు, ఏం కాదులే ఊరికనే సరదాగా వెళ్ళిరా, ఏమవుదన్నారని చెప్పి సరే అనుకుని ఇంకా నెక్స్ట్ డే ఆ రోజు నైట్ వచ్చేసరికి 10 అయిపోయింది. జస్ట్ కలర్స్ అవన్నీ ప్యాక్ చేసుకుని ఉంచుకొని పొద్దున్నే లేచి పని చేసేసుకుని వెళ్ళిపోయాము. ఇంకా అంతే, వెళ్ళేసరికి ఏమో మాకేమో టైమింగ్స్ తెలుసుకోలేదు, ఏం తెలుసుకోలేదు. ఆల్రెడీ ఒక 15 మినిట్స్ లేట్ అయిపోయింది కాబట్టి ఫాస్ట్గా స్టార్ట్ చేశాను. అది కాక నేను ఎందుకు వీడియో తీసుకోలేదంటే నాకు భయం వేసింది, నేను ఎలా వేస్తానో ఏమో, మళ్ళీ పిచ్చి పిచ్చిగా వేస్తే ఈయన తిడతాడు, ఈ మాత్రం దానికి నన్ను వచ్చి వీడియో తీ వీడియో తీ అంత తిడుతున్నావా ఇట్లా అంటారేమో అనుకున్నాను. కానీ నాకు కూడా ప్రైజ్ వచ్చిద్దని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట నేనైతే. ఇంకా ఇవి ఇక్కడ వరకు రంగోలీ కాంపిటీషన్ అనమాట. ఇంకా అటు కార్నర్లో కూడా 2 ఉన్నాయి, కానీ మా వారి ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు సరిగ్గా వీడియో తీయడానికి. సో అందుకనే నేను వీడియో ఎక్కువగా తీసుకోలేదు, జస్ట్ మీకు చూపిద్దాం, కొంచెం నాకు కూడా హ్యాపీగా ఉందని చెప్పేసి వీడియో అయితే తీసుకున్నాను. ఇంక ఇవైతే మొమెంటోస్, క్యాష్ ప్రైజ్ కూడా చెప్పారు. సో ఇంకా జడ్జ్మెంట్ అయిపోయిందనమాట. అందరినీ అసెంబుల్ అవ్వమని చెప్పారు. ఒక చోటకి వచ్చేసాం అందరం.
పండగ ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో పండగ 14, 15, 16. కానీ మన ఊళ్ళో ఇవాళ 13నే వచ్చింది, అవునా? సంక్రాంతి శోభ. దానికి కారణం ఎవరు? శ్రీ పేరు చెప్పండి, ఎవరో? వాసుదేవరావు గారు, వైఎస్వికే వాసుదేవరావు గారు. ఆయన మనకు స్పాన్సర్ చేసి మన పల్లెటూరు వాతావరణం ప్రతిబింబించాలి, ఈ పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి, ఇటువంటి కళలను తర్వాత తరానికి అందించాలి అనే సంకల్పంతో సుమారుగా ఒక 40,000 రూపాయల పైన వ్యయంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి గత 5-6 రోజుల నుంచి సహకరించినటువంటి రామ్మోహన్ గారికి, ఫణీంద్రనాథ్ గారికి, సుధీర్కి, రాజేంద్ర గారికి, తదితర పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరియు ఇంత పండగ హడావుల్లో ఆడవాళ్ళు బయటికి రావడం అంటే సామాన్యమైన విషయం కాదు. చుట్టాలు పక్కాలు ఇది.
సో ఇక్కడ అందరూ లేడీసే కాబట్టి పర్మిషన్ లేకుండా వీడియో తీయకూడదని కాంపిటీషన్లో వచ్చిన ముగ్గులు చూపిస్తున్నాను. సో ఇదైతే ఫస్ట్ ప్రైజ్ అండి. అలాగే ఇది వచ్చేసి సెకండ్ ప్రైజ్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి థర్డ్ ప్రైజ్ అనమాట. నెక్స్ట్ కన్సోలేషన్ కూడా ఒకటి యాడ్ చేశారు. So finally we are first అనమాట. నేను వస్తే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, జస్ట్ పార్టిసిపేట్ చేద్దామని వెళ్ళాం, ఫస్ట్ తెచ్చుకున్నాం అనమాట. ఇంకా మొమెంటో ప్లస్ క్యాష్ ప్రైజ్ 6,000 ఇచ్చారు. అయితే ఈ ముగ్గుకి ప్రతి ఒక్కరికి ఒక హెల్పింగ్ అనేది ఇచ్చారండి. నా పక్కన ఉంది కదా, సో తను మా ఇంటి పక్కనే హర్షిత, మేమిద్దరం కలిసి ఇది వేసామన్నమాట. అయితే చెప్పాలంటే మాది చాలా చిన్న ఊరండి. సో ఇలాంటి ఊర్లో కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్న శ్రీ వాసుదేవ్ గారికి నిజంగా thanks చెప్పాలి. సో ఆయన చెప్పారని ఇక్కడ ఊర్లో పెద్దలందరూ కలిసి దాన్ని చక్కగా ఇంప్లిమెంట్ చేయడం నిజంగా అది నాకు చాలా గ్రేట్ అనిపించింది. ఎందుకంటే చూస్తే మాది ఎంత చిన్న ఊరు అంటే గట్టిగా ఒక 2-3 షాప్స్ కంటే కూడా ఎక్కువగా ఉండవు. సో అలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసిన వారందరికీ thank you so much.